ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము amavasya బుధవారం, అంటే ఈ జనవరి నెలలో ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారము amavasya. ఈ amavasya రోజున జనరల్గా ప్రతి నెల కూడా నేను ఎన్నో ఎన్నెన్నో remedies అనేవి తెలియజేస్తున్నాను, అవి ఆచరిస్తున్నామన్నారు, మంచి మంచి ఫలితాలు పొందామమ్మా అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి మాసం కూడా మరి తెలియచేయటం అలవాటు కాబట్టి మరి మీ అందరి కోసం కూడా చిన్న చిన్న పరిహారాలే తెలియచేస్తాను నాన్న. కొద్దిమంది ఏం చేస్తుంటారనంటే amavasya నాడు దిష్టి తీసేస్తూ ఉంటారు. వాస్తవంగా రకరకాల దిష్టులు, గుమ్మడి పండు కావచ్చు, ఎర్ర నీళ్లు కావచ్చు, నిమ్మ పండు కావచ్చు, ఆవాలు కావచ్చు, మిరియాలు కావచ్చు, రకరకాలు రకరకాలుగా తీస్తుంటారు. తీస్తే తీశారు కానీ ఈ చౌరస్తాల్లో వేస్తుంటారు కొద్దిమంది, నాలుగు వీధుల మధ్యలో అన్నమాట అలా వేస్తుంటారు. దయచేసి అలా మాత్రం ఎవరు వేయకండి. అలా వేస్తే తెలుసో తెలియకో ఎవరైనా సరే అవి తొక్కారు అని అంటే మాత్రం బాగుండదు. వాళ్ళకి యథార్థంగా తెలియచేస్తున్నాను, వాళ్ళకి అనారోగ్యము అనేటువంటిది ఏర్పడుతుంది. మరి వాళ్ళకి దిష్టి అనేది తీసేసిన తర్వాత వాళ్ళకి ఏదైతే చెడు అనేది ఉంటుందో అదంతా కూడా మరి ఆ తొక్కినటువంటి వారికి వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అంటే మనం వాళ్ళు తీసే కాన్సెప్టే అది, నా పిల్లలు బాగుంటే చాలు, మా వాళ్ళు బాగుంటే చాలు, అవతల వాళ్ళు ఏమైతే ఏమవుతుంది అని అనుకుంటారు. కానీ చాలా తప్పు నాన్న, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవాలి తప్పించి ఎవరికి వాళ్ళు మేమే బాగుంటే చాలు, మాకున్న నెగిటివ్ అవతల వాళ్ళకి పోతే చాలు అనుకోవద్దు దయచేసి. అది నిజంగా జరుగుతుందా జరగదా అనేది సెకండరీ, జరుగుతుందా జరగదా అనేది కాదు అక్కడ. ఆ ఉద్దేశం కూడా చాలా తప్పు నాన్న. తెలుసో తెలియకో చిన్న పిల్లలు కూడా పాల ప్యాకెట్ కోసము ఆడుకోవటం కోసము, ఏ చిన్న చిన్న పిల్లలు కూడా క్రికెట్ బాల్ కోసము ఆడుకోవటము, ఏదో గేమ్స్ చిన్న పిల్లలు కూడా బయటకు వచ్చి ఆడుకుంటుంటారు. తెలుసో తెలియక వాటి మీద కాలేస్తారు, తొక్కుతుంటారు. సో ఎప్పుడైనా సరే తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా సరే తొక్కితే ప్రమాదం జరిగే భయం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా నడిచేవాడు కూడా కింద చూసి నడవాలి. కాకపోతే అలా మధ్యలో నాలుగు కూడల మధ్యలో వేయటం అనేది మాత్రం చాలా చాలా తప్పు నాన్న. అది ఎంతవరకు ఫలిస్తుంది అన్న టాపిక్ కాదు, ఫలించటము అనేటువంటిది సరే వాటి గురించి ఎన్నో అనేది కూడా నేను తెలియచేస్తూ ఉంటాను. కానీ ముందుగా ప్రతిసారి కూడా ఇది తెలియచేద్దాం అనుకుంటాను. సరే ఎంతసేపటికి నేను పాజిటివ్ మాత్రం మీకు తెలియజేస్తుంటే ఇలా చేయండి మీరు సక్సెస్ అవుతారు అనేది చెప్తాను తప్పించి ఒకవేళ అలా తొక్కితే ఏమవుతుంది అన్న టాపిక్లో ఇంతవరకు చెప్పలేదు కాబట్టి తెలియజేస్తున్నాను. అది ఏది ఏమైనా బై మిస్టేక్ వాళ్ళకి ఒంట్లో బాగాలేకపోయినా, తలనొప్పన్నా, కాళ్ళు నొప్పులన్నా, సుస్థి చేసినా ఇదే అయ్యుండొచ్చు అన్న భావన కూడా ఎక్కువ మందికి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా దిష్టి తీసి నడి రోడ్డు మధ్యలో మాత్రం దయచేసి వేయొద్దు.
చాలా చాలా తప్పు నాన్న, చాలా తప్పు. మీరు అలా చేశారు అంటే దాన్ని మొత్తాన్ని ఒక కవర్లో టైట్గా ముడేసి మీ చెత్తబుట్టలో పడేయండి, అంతే తప్పించి నాలుగు కుట్టల మధ్యలో మాత్రం దయచేసి వేయొద్దు ఎవరు కూడా. ఒక అమ్మగా తెలియచేస్తున్నాను. సరే, పాజిటివ్, ఇప్పుడు నేను చెప్పేది నెగిటివ్ మొత్తం కూడా తొలగిపోవాలి అని అంటే ఏం చేయాలి, అలాంటివి ఎక్కువగా నేను తెలియజేస్తూ ఉంటాను. ఉన్నటువంటి నెగిటివ్ కావచ్చు, అనారోగ్య విషయం కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే చాలా సింపుల్ పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది. ఆ సింపుల్ పరిహారము అనేటువంటిది amavasya రోజున ప్రధానంగా తెలియచేసేది కొద్దిగా తెల్ల మిరియాలు అని ఉంటాయి నాన్న, వాస్తవంగా తెలియచేస్తున్నాను. తెల్ల మిరియాలు ఉంటాయి. మామూలు కాస్త కర్పూరము అనేటువంటిది తీసుకొని అది వెలిగించి ఆ కర్పూరం పైననే తెల్ల మిరియాలు వేయండి. ఒక బిర్యానీ ఆకు అని ఉంటుంది, అది వేయండి. అలాగే గుగ్గిలము అని ఉంటుంది నాన్న, మార్కెట్లో లభిస్తుంది గుగ్గిలము, ఆ గుగ్గిలం కూడా వేయండి. వేసి ఆ ధూపము అనేటువంటి, అంటే వెలిగించినటువంటి ఆ కర్పూరము అనేటువంటిది ఇల్లు మొత్తం కూడా చూపించండి నాన్న. ఇదే ప్రాసెస్తో మీరు సాంబ్రాణి ధూపం కూడా వేయవచ్చు. సాంబ్రాణి కప్స్ అని అమ్ముతూ ఉంటారు, లేదా బొగ్గులు కావచ్చు, కాల్చి అది సాంబ్రాణి అనేటువంటిది అది వెలిగించేసి, అంటే ధూప్ స్టిక్ వెలిగించి దానిపైన మరికొంత సాంబ్రాణి వేయవచ్చు. గుగ్గిలము అని ఉంటుంది, ఆ గుగ్గిలం వేయండి, తెల్ల మిరియాలు వేయండి, ఒక బిర్యానీ ఆకు ఇది వేసి ఆ పొగ మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా చూపించండి. ఇల్లు మొత్తం కూడా పొగ చూపించండి నాన్న. అలా చూపించడం వల్ల కూడా నెగటివ్ అనేది పోతుంది, వాస్తవంగా నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు, డెఫినెట్గా పాజిటివ్ ఎనర్జీ తీసుకోగలుగుతారు. మరి కొంతమంది ఎక్కువగా నెగటివ్ ఉందని కావచ్చు, కలిసి రావట్లేదు అని కావచ్చు, అది దుకాణాలు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఎక్కడైనా అనిపించినప్పుడు మాత్రం మంచి గుమ్మడి పండు అని ఉంటుంది. ఆ మంచి గుమ్మడి పండు తీసుకొని దానిపైన కర్పూరం బిళ్ళలు కొంచెం వేసి అది వెలిగించి ఆ సింహద్వారము చుట్టూ కూడా ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు, clock wise anti clock wise అలా ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు చూపించి కూడా గుమ్మం ముందు అలా విసే కొట్టడం వలన కూడా నెగటివ్ అనేది పోతుంది. అప్పుడు ఈ కుడి చేతిలో ఉన్నటువంటిది ఎడమ సింహద్వారం పక్కన పెట్టాలి, ఎడమ చేతిలో ఉన్నటువంటిది కుడివైపు సింహద్వారం పక్కన పెట్టాలి. ఈ విధంగా పెట్టడం వలన నెగటివ్ అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది, దృష్టి దోషము అనేది పోతుంది, తిరిగి మళ్ళీ అది అతుక్కునే అవకాశం ఉండదు. అందుకని ఎప్పుడైనా సరే ఈ విధంగా అంటే ఎక్కువగా దుకాణాల ముందు చేస్తుంటారు, బిజినెస్ ప్రెమిసెస్ వాళ్ళు ఎక్కువగా బిజినెస్ పీపుల్ చేస్తుంటారు. ఈ విధంగా ఆచరించడం చాలా చాలా మంచిది. అలాగే మరొకటి, ఇంటి లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు మనం ఒక పద్ధతి. ఇంటి లోపల ఎప్పుడు కూడా అంటే లోపల వైపుకి నాన్న నేను చెప్పేది, లోపల వైపు ఏమో ఎప్పుడు కూడా ఈ కాళ్ళు తుడుచుకునే పట్ట అనేటువంటి కలర్ ఏదైనా వేయచ్చు, బ్లాక్ తప్ప ఏ కలర్ అయినా వేయచ్చు. బయట నుంచి మన లోపలికి వెళ్ళేటప్పుడు బయట సింహద్వారం బయట మాత్రం నలుపు రంగే వేయాలి. నలుపు రంగు డోర్ మ్యాట్ వేయటం వలన నెగిటివ్ అనేది ఏది కూడా లోపలికి రాదు, లోపలికి ప్రవేశించదు, అంతటితో అరికడుతుంది. అది యథార్థంగా తెలియచేస్తున్నాను, అది అంతటితో స్టాప్ అయిపోతుంది. చాలా చాలా మంచిది నాన్న ఇది. అందుకనే నేను ఎప్పుడు తెలియచేస్తుంటా, వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి చెప్తూ ఉంటా. యథార్థంగా చెప్తున్నా, ఆ కిట్ అనేటువంటిది చక్కగా సపోర్ట్ చేస్తుంది. చాలా మంది తెలియజేశారు, శుభవార్తలు విన్నాము, శుభకార్యాలు జరిగాయి అని చెప్పేసి ఇంట్లో. అలా ఆ వారాహి యంత్రము కిట్ అనేటువంటిది అది కలెక్ట్ చేసుకొని, అది కలెక్ట్ చేసుకునేటప్పుడు అది ఎలా పెట్టాలి ఏమిటి అనేటువంటిది డెఫినెట్గా నేను తెలియచేయటము అనేది జరుగుతుంది. ఆ విధంగా మీరు వారాహి యంత్రం కిట్ అనేటువంటిది కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే అదే రోజున amavasya రోజునే అన్నమాట, ఇప్పుడు కొద్దిమంది పసిపిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటుంటారు ఇంట్లో. అలాంటప్పుడు చిన్నపిల్లలు ఉన్నట్టయితే దృష్టి దోషము అనేటువంటిది, అంటే ఎవరికైనా సరే పిల్లలు ఎక్కువగా ఏడుస్తున్నారు అని అంటే దిష్టి తగిలి ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తూ ఉంటాం. సహజంగా దిష్టి తీస్తుంటారు. చిన్నపిల్లలు ఉన్నారు, కారణం తెలియకుండా ఏడుస్తూ ఉంటారు. కొద్దిమంది కారణం తెలియదు ఏడుస్తారు, ఎందుకో తెలీదు ఏడుస్తారు. అలాంటప్పుడు కూడా మీరు చేయవలసింది దిష్టి అనేటువంటిది తీయాలి నాన్న. పిల్లలకి ఎప్పుడైనా amavasya నాడు దిష్టి తీయటం చాలా చాలా మంచిది. ఒక కొబ్బరికాయ అనేది పట్టుకొని ఆ కొబ్బరికాయతోటి మీరు ఇటు ఏడు సార్లు అటు ఏడు సార్లు పై అలాగే పైనుంచి కింద కూడా దిగదుడుపు ఏడు సార్లు తీసి బయట ఎక్కడైనా ఎవరు తొక్కని ప్రదేశం ఉంటే అక్కడ కొట్టండి, పగిలిపోతుంది. లేదనంటారా పారే నీటిలో వదిలేసేయండి. పారే నీటిలో గనక ఆ కొబ్బరికాయను వదిలేసినా దృష్టి దోషం మొత్తం కూడా పోతుంది. కొబ్బరికాయ అన్నప్పుడు ఒక్క విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. పీచు తీసిన కొబ్బరికాయ కంటే రెడ్ కలర్లో ఉంటుంది, పీచు ఉంటుంది కొబ్బరికాయకి, పీచు ఉన్న కొబ్బరికాయ ఉంటుంది నాన్న. ఆ ఎర్రగా పీచు ఉన్న కొబ్బరికాయతోటే తీస్తే ఫలితం ఎక్కువ ఉంటుంది. అయితే కొబ్బరికాయ కొట్టాలి కింద దిగదుడుపు తీసిన తర్వాత దిష్టి పోవటానికి బయట ఎక్కడన్నా ఊరిచివర కొడతామా అన్నప్పుడు పొట్టు తీసినటువంటి పీచు తీసినటువంటి కొబ్బరికాయని తీయాలి. నీళ్ళల్లో ఇలా మనం కలపాలి అనుకున్నప్పుడు పీచు ఉన్న కొబ్బరికాయతోటి తీయాలి. అదేవిధంగా మరొకటి తెలియజేసేది, ఎవరైనా సరే పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, పెద్దగా అరవటమో ఏడవటమో లేదా నెగటివ్ భావన ఎక్కువ ఉంది అని అనుకుంటే మీరు చేయాల్సింది, ఇప్పుడు amavasya వస్తుంది అంటే ఒక రెండు మూడు రోజుల ముందుగానే మీరు ఆఫీసులో కలవండి, అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే కొన్ని పరిహారాలు అనేది నేను తెలియచేస్తాను నాన్న. అవి ఆ amavasya నాడు మీకుగా మీరే ఆచరించవచ్చు. లేదనంటారా ఏదైనా ఒక దైవిక వస్తువు కావచ్చు, లేదా నేను పూజ చేసినటువంటిది ఏదైనా ఒక వస్తువుని ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా మీరు వ్యక్తిగతంగానే ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి.